భువనగిరి నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల సన్నాహిత సమావేశంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలోని భువనగిరి అసెంబ్లీ స్థాయి కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు ఎమ్మెల్యే, భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మీటింగ్ చూస్తుంటే విజయోత్సవ సభలాగా ఉంది అన్నారు. కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే మన పోటీ బీజేపీకి బీఆర్ఎస్ కూడా కాదు, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికే అని అన్నారు. పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ ఆదివారం ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి వస్తున్నారని చెప్పారు. ఈ ర్యాలీలో భువనగిరి నుంచి సుమారు యాభై వేల మంది పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన కార్యకర్తలకి సూచించారు.
గాడిలో పెట్టి సంక్షోభం నుంచి బయటికి తీసుకొస్తేందుకు రాత్రి మగలు కష్టపడతాం తెలంగాణ ప్రజల కోసం. అంతేగాని మా కుటుంబం కోసం అని చెప్పేసి, ఆస్తుల కోసం అని చెప్పి నిర్ణయాలు తీసుకోం. కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల కోసం పనిచేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ. నూట ముప్పై ఎనిమిది ఏళ్ళ పార్టీ. ఈ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఇందులో ఉన్న వ్యక్తులకు త్యాగాలు చేసిన వ్యక్తులు ఉన్నారు. దీంట్లో కేసీఆర్ లాగా దొంగ మాటలు మాట్లాడి దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి, నీకు రెండు రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తా అని, మూడు ఎకరాలు ఇస్తా అని అట్లా లంగ మాటలు దొంగ మాటలు చెప్పం. ఇచ్చిన హామీలు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నెరవేరుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎక్కడికి పోం మేము, పారిపోం. ఇంకా ఇరవై ఏళ్ళు ఉంటాం బిడ్డ, మేము ఇరవై ఏళ్ళు ఉంటాం. జగదీశ్వర్ రెడ్డి ఎన్ని రోజులు ఉంటాడు? ఉంటాడు అసలు? నాకు తెలిసి విద్యుత్ మంత్రి ఉండే యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టిండు. అది సింగరేణిలో కట్టాలి, ఖమ్మంలో రామగుండంలో బొగ్గు గని దగ్గర కట్టాలి. దాన్ని తీసుకొచ్చి మిర్యాలగూడలో కట్టిండు.
ఇరవై ఐదు వేల కోట్లు ఉన్న ప్రాజెక్ట్ని నలభై వేల కోట్లకు చేసిండు. మూడు రూపాయల యూనిట్ కరెంటు బా బయట మార్కెట్లో దొరుకుతుంది. ఆ ప్రాజెక్ట్ అయిపోయేసరికి పది రూపాయల యూనిట్ పడుతుంది మన గవర్నమెంట్ ప్రొడ్యూస్ చేయాలంటే. మరి దాంట్లో ఎంత కుంభ కుంభకోణం ఉంది? మొత్తం కాంట్రాక్టు గవర్నమెంట్ సంస్థ బిహెచ్ఎల్కి ఇచ్చి ఆ బిహెచ్ఎల్ నుంచి తన సొంత మనసులో కాంట్రాక్ట్ ఇప్పించుకొని పదివేల కోట్ల రూపాయల కుంభకోణం చేసిండు. ఇక జగదీశ్వర్ రెడ్డి భువనగిరికి వస్తాడా? బయట తిరుగుతాడా? రాజగోపాల్ రెడ్డి తిరగనిస్తాడా? నేను చెప్తున్న భువనగిరి గడ్డ మీదకి జగదీశ్వర్ రెడ్డి నువ్వు జైలు పోవడం ఖాయం. నువ్వెంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నేనైతే వదిలిపెట్టా. ఎందుకంటే మునుగోడు చూసిరు కదా మీరు, ఎక్కడ ప్రప ప్రపంచంలో ఎక్కడన్నా ఒక్క ఎమ్మెల్యే ఓడగొడతాను వంద మంది ఎమ్మెల్యేలు వస్తారా? వచ్చి రాలేదా? ఊరుకో ఎమ్మెల్యే రాలే, వచ్చి రాలేదా? మరి నేను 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 తక్కువన్నా, నేను కూడా మొండోని, నేను కూడా మీ సంగతి చూసుకుంటా. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టేంత వరకు నిద్రపోవద్దు. మీరందరూ కూడా ఈసారి ఎన్నికల్లో రాత్రి మగలు కష్టపడి మన పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మీకు ఎమ్మెల్యే ఉండు, ఎంపీ ఉంటాడు, రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, ఐలన్న ఉన్నాడు, సోదరుడు వెంకటరెడ్డి ఉన్నాడు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మాకు ఒక అర్ధగంట సేపు చౌటుప్పల్ నుంచి భువనగిరి రారా మీరు రమ్మంటే, ఏ కష్టం వచ్చినా ఆపద వచ్చినా సాపద వచ్చినా మేము అందరం ఒక టీం లాగా పనిచేస్తాం. మా టీం మంచుకుందా లేదా? ఆ టీఆర్ఎస్ అంటే అలీబాబా దొంగల టీము. అలీబాబా నలభై దొంగల టీం ఎట్లున్నారో అట్లుంది. మేము మీకోసం పనిచేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం, అవసరమైతే ప్రాణాలను అర్పిస్తాం, కానీ కార్యకర్తలు కాపాడుకుంటాం. సైలెంట్ ఉండాలి. ఇక మీ భువనగిరిలో వచ్చినప్పటి నుంచి చెవులలో ఒకటే మాట్లాడుతుంది, ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండలేరు. మీరు ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రం ఈ రోజున్న పరిస్థితి చెప్తే మాకు ఒక చదువుకున్న వ్యక్తిగా ఎమ్మెల్యేగా కళ్ళలకు నీళ్ళు తిరుగుతున్నాయి. రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి కడితే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. రైతుల గురించి నిన్న జగదీశ్వర్ వచ్చి మాట్లాడి జగదీశ్వర్ రెడ్డి వచ్చి మాట్లాడిందంట, కాంగ్రెస్ వాళ్ళు రండలు అంటుందంట. అరే మీరు రండలం అయితే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు యాభై వేల మెజార్టీతో తెలంగాణ మా నల్గొండ జిల్లా ప్రజలు గెలిచి ఎట్లా గెలిపించింది జనం? రండలు మీరా మేమా?
పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదకొండు మందిని యాభై వేల మెజార్టీ, ఒక్కొక్క మెజార్టీ. అంటే నువ్వు కూడా జగదీశ్వర్ రెడ్డి కూడా బిడ్డ జర్రల మిస్ అయినావు, నువ్వు జర్రల మిస్ అయినావు. అక్కడ టికెట్ గిట్ట కరెక్ట్గా ఇచ్చుంటే నీ పని కూడా గోవిందా అయింది. అవునా కదా? ఏదో లెస లెస మాట్లాడుతున్నాడు ఏందో వచ్చి భువనగిరిలో ఇక్కడనే మీటింగ్ పెట్టిందా? ఈయననా నీ మాట కిరాయి ఇంట్లో ఉండే జగదీశ్వర్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఇవాళ నాగారం తుంగతుర్తిలో బంగ్లా కట్టిండు, వంద ఎకరాలు సంపాదించిండు. శంషాబాద్ కాడ వంద ఎకరాలు ఉంది, ఇవాళ వెయ్యి కోట్ల ఆస్తి వచ్చింది. ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఏమో అనిల్ రెడ్డిలేక నాలుగా నాలాగా ఆయనకి ఏమైనా వ్యాపారం ఉందా? రెండు వేల పద్నాలుగులో కిరాయి ఇంట్లో ఉండేటాడు, స్కూటర్ కూడా తిరిగేటాడు, వెయ్యి కోట్లు సంపాదించిండు బిడ్డ. మేమేమో వ్యాపారం వదిలిపెట్టొచ్చి నేను అనిల్ రెడ్డి ఆస్తులు అమ్ముకొని రాజకీయాలు తిరుగుతున్నాం. ఆయన ఏమో రాజకీయాలకు వచ్చి వేల కోట్లు సంపాదించిండు. నేను చెప్తున్నా ఇవాళ కేసీఆర్ కుటుంబంతో పాటు జగదీశ్వర్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి కూడా జైలు పోకపోతే నా పేరు రాజగోపాల్ రెడ్డి గారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మీకు తెలుసు, మునుగోడు ఉప ఎన్నికల నుంచి చెప్తున్నా, కేసీఆర్ని గద్దె దింపుతాం ఖాయం, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం ఖాయం, కేసీఆర్ జైలు కుటుంబాన్ని జైలు పంపడం ఖాయం అని చెప్పిన. అయిందా లేదా? అయిందా లేదా? గద్దె దింపినవా లేదా? కవిత జైలు పోయిందా లేదా? వచ్చే బతుకమ్మ కవిత ఇక్కడే కాదు తెలంగాణలో, ఢిల్లీలో తిహార్ జైల్లో కవితమ్మ బతుకమ్మ ఆడుతుంది. బిడ్డ ఎవరితో పెట్టుకున్నావు? మునుగోడులో నీ దగ్గర అధికారం ఉందని చెప్పి వంద మంది ఎమ్మెల్యేలు తీసుకుని వచ్చి పోలీసు వాళ్ళని పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను ఓడగొడతావు. చూడు ఇప్పుడు చూడు, నీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన, నీకు ఇచ్చినా లేదా రిటర్న్ గిఫ్ట్? ఒక్కడైనా గెలిచిందా? పైల శేఖర్ రెడ్డి వచ్చి, పైసల శేఖర్ రెడ్డి వచ్చి చౌటుప్పల కాడ ఒక ఊర్లో నాలుగు కోట్లు ఖర్చు పెట్టి నన్ను ఓడగొట్టిపోయింది. ఇప్పుడు ఉన్నాడా? ఇప్పుడు ఉన్నాడా? గొంగిడి సునీత ఉన్నదా? గాదరి కిషోర్ ఉన్నాడా? పూసుకుంట్ల ఉందా? సిరిమంతి లింగయ్య ఉందా? వచ్చిన ప్రతి ఒక్కరికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన ఒక్క ఈ పొట్టి పొట్టి జగదీశ్వరుడు మాత్రం జర్రల మిస్ అయింది. అది కూడా క్యాండిడేట్ కరెక్ట్గా పెడితే గెలవకపోయేటోడు. వంద కోట్లు ఖర్చు పెడితే మా దామోదర్ రెడ్డి ఐదు రూపాయలు ఖర్చు పెట్టకుండా నాలుగు వేలతో గెలిచిండు. అది ఏమన్నా గెలుపు తుని బతుకుచ్చాడా?
సిగ్గు లేదు, సిగ్గు శరం లేదు. మొత్తం రాష్ట్రాన్ని తెలంగాణ యువకులు ఆత్మ బలిదానం చేసి మేము కొట్లాడి తెలంగాణ తెస్తే తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి లక్షల కోట్లు దోసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిన చరిత్ర ఈ కేసీఆర్ది, ఈ జగదీశ్వర్ రెడ్డిది, ఈ టీఆర్ఎస్ పార్టీది. అవునా కదా? తెలంగాణని అప్పుల పాలైన తెలంగాణని ఈ పేదలకు అండగా ఉండాలని చెప్పి తెలంగాణ ప్రజలు పేదోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి పట్టం పట్టిండు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఇంట్లో కూర్చో. ఎక్కువ మాట్లాడితే రోడ్డు మీద తిరగలేం బిడ్డ, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి. భువనగిరి గడ్డ అంటే కాంగ్రెస్ అంటే ఇది, ఎవరిని గెలవనీయం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నలభై ఏళ్ళ తర్వాత మా సోదరుడు కుంభమని రెడ్డి పట్టుదలతో గెలిపించింది. ఇక్కడ మళ్ళీ మీ చేతికి రాదు, మళ్ళీ మీరు నలభై ఏళ్ళు ఆగాలి. ఆగాలి వద్దా? నలభై ఏళ్ళ దాకా మన ఎమ్మెల్యే ఉండాలి కదా. ఇగో అనిల్ రెడ్డి బిడ్డ కీర్తి రెడీగా ఉంది. ఇక్కడ కీర్తిని చేద్దామా వద్దా? కీర్తిని గెలిపిద్దామా వద్దా? నేను చెప్తున్న సోదరులారా, ఇది మామూలు కష్టం కాదు. పదేళ్ల పాటు అనిల్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కాపాడకుండా ఇన్ని రోజులు మోసి మోయలేదా? ఎంతో కష్టపడి ఆ పైలశేఖర్ రెడ్డి ఓడించాలంటే ఈయన చెప్తాడు, ఓడిస్తాడా? ఆయన పెట్టిన పైసలకు అవునా కదా? నేను చెప్తున్న సోదరులారా, మన తెలంగాణ మన మీద ఉన్నది, మనం కాపాడుకోవాలి. కేసీఆర్ లాగా టీఆర్ఎస్ పార్టీ లాగా మేము దోసుకునేటోళ్ళం కాదు. పైసలు కావాలంటే నాకు అనేటటువంటి వాళ్ళకు ఏదైనా వ్యాపారం చేసుకునేటోళ్ళకు అన్నీ వదిలి, కుటుంబాన్ని వదిలి, ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం అన్ని సర్వస్వం వదులుకున్న వ్యక్తులం మేము. ఏ ఒక్క రోజు ఒక అవినీతి మచ్చ ఉన్నదా? నాకు కానీ అనిల్ రెడ్డి కానీ బీర్ల ఐలయ్య కానీ మాకు ఏమైనా మచ్చ ఉందా? ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఈ ప్రాంతంలో సాగునీరు తీసుకురావాలి, ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు అండగా ఉండాలి, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలన్న ఏకైక లక్ష్యంతో ఆనాడు ఎంపీగా ఉండి పనిచేసిన ఈనాడు కూడా చెప్తున్నా, మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపియండి. డెవలప్మెంట్ ఎట్లా కాదో నేను చూస్తాను. నన్ను భువనగిరి ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు అడిగినా, నేను చాలా రోజులు తిరగక అన్నా. లేదు లేదు నువ్వు పోవాలి అన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ ఇద్దరు అన్నదమ్ములు సికింద్రాబాద్ పోవాలని చెప్పిండు. నేను చెప్పినా భువనగిరి ప్రజలల్లా హృదయాల్లో నాకు కొంచెం స్థానం ఉంది. నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రభుత్వం సహకరించకపోయినా ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి నా సొంత పైసలతోటి ఈ పునాది కాని కాలువ, పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డిపల్లి కాలువ చేశాను. భువనగిరి రైల్వే స్టేషన్ చేపించిన, ఇజ్జత్ పాసులు ఇచ్చిన, ఆలయ రైల్వే స్టేషన్ చేపించిన, జనగామ చేసిన, నిన్నగాక మొన్న జనగామలో మా అమ్మ పేరు మీద మహిళా వృద్ధాశ్రమం పదిహేను కోట్లు పెట్టి కట్టించిన.
ఏ ఒక్క రోజు కూడా అన్ని ప్రభుత్వమే చేయాలంటే ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా, సాపద వచ్చినా పేదోళ్ళ కన్నీళ్ళు తుడిచేందుకు అవసరమైతే లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సొంతంగా ఖర్చు పెట్టే మనస్తత్వం, మానవత్వం ఉంటుంది. ఎప్పుడు కూడా మేము పనిచేసేది రాజకీయాల కోసం కాదు, ఓట్ల కోసం కాదు, మానవత్వంతో ఈ పేదలకు అండగా ఉండాలి, కష్టాలు ఉన్న తమ్ములకు అండగా ఉండాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఈ రోజు కూడా చెప్తున్న సోదరులారా, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం, మీ అందరికీ అండగా ఉంటాం. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, ఎవరైనా నిలబడతారా? టీఆర్ఎస్ పార్టీ వస్తారా? రమను వస్తారా? భువనగిరి ఎవరైనా? అరే మన భువనగిరి ఎంపీ టికెట్ కావాలని కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఎనిమిది మంది అప్లై చేసుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ టికెట్ ఇస్తే కూడా కడియం శ్రీహరి నాకు వద్దని చెప్పి చేయించినాడు వాపసు. ఇదే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తామంటే వద్దంటున్నారు, అదే కాంగ్రెస్ పార్టీ టికెట్ కావాలని ఎగబడుతున్నారు. అంటే ప్రజలు ఎటు దిక్కు చూస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ కాదా? అవునా కదా? ఒక్కడైనా టీఆర్ఎస్ పార్టీ రేపు కౌన్సిలర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ గెలుస్తారా? ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేసి రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీ నెరవేరుస్తాం. ఆలస్యమైంది. ఎందుకైంది ఆలస్యం? మేము పేదోళ్ళకి ఏమంటున్నా, పెన్షన్ ఇస్తాం బరాబర్ నాలుగు వేలు. మీకు మునుగోడు అసెంబ్లీ ఎమ్మెల్యేగా నాకు Kumar అనిల్ రెడ్డికి పోటీ పెడుతున్నాం. మీ ఇద్దరు మీరు ఏం చేస్తారో మీ కార్యకర్తలు. మన పోటీ పూర్వ కాదు, క్యామ మల్లేశంతో కాదు, నాకు అనిల్ రెడ్డికే పోటీ ఎలక్షన్. భువనగిరి కాంగ్రెస్ కు, మునుగోడు కాంగ్రెస్ కు పోటీ. మరి మీరు చెప్తారో ఏం మెజార్టీ ఇస్తారో ఇప్పుడు చూస్తా నేను. లక్ష మెజార్టీతో గెలిపించాలి. మొత్తం లక్ష కాదు, మొత్తం లక్ష కాదు. భువనగిరి నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థికి ఇక్కడ ఒక్క దగ్గరనే లక్ష ఓట్ల మెజార్టీ తీసుకురావాలి. మా మునుగోడు వాళ్ళకు కూడా అదే పెడుతున్నా, ఛాలెంజ్ పెడుతున్నా, మీరు కూడా చెప్తున్నా. మీకైతే ఈజీ. ఇంకా పైలశేఖర్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, కనబడుతున్నా మధ్యలో లేడు. మధ్యలో కాంగ్రెస్లోకి వస్తే టికెట్ ఇస్తే కాంగ్రెస్లోకి వస్తాడు, పోయి పోయి శ్యామల కిరణ్ గారికి ఎసరు పెడదామని చూసిండు.
టికెట్ ఇవ్వమని చెప్పిండు. వస్తే పార్టీలకు వస్తే తీసుకుంటాం కానీ ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం కానీ టికెట్ మాత్రం ఇయ్యం. ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడుతున్న సోదరుడు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి ఇరవై ఏళ్ళ కష్టపడుతున్న సోదరునికి వచ్చింది టికెట్. అందరూ అనుకున్నారు పేపర్లలో చూసి కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి భార్య టికెట్ పట్టుబడుతున్నా అని చెప్పింది. తప్పది, మేము టికెట్ కూడా అప్లై చేయలే. చేసావా? కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి లక్ష్మికి టికెట్ కూడా అప్లై చేయలేదు. గతంలో నేను మా సోదరుడు వెంకటరెడ్డి చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని భువనగిరి పార్లమెంట్ ప్రజలల్లో చర్చ వచ్చింది, కోమటిరెడ్డి కుటుంబం అయితే బాగుంటుందని చెప్పి అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చర్చించింది. మొదటి నుంచి కూడా సోదరుడే లైన్లో ఉన్నాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. చాలా మంది నా దగ్గర టికెట్ దగ్గరకు వచ్చిండ్రు, అడిగిండ్రు, మీరైతే బాగుంటుంది, మీరు వస్తారా, మీ మిసెస్ వస్తారంటే మేము లేవని చెప్పినాం పోటీలో. కానీ చర్చ జరిగింది, పేపర్లలో వచ్చింది వాస్తవం, ప్రజలు కోరుకున్న మాట వాస్తవం, సర్వే చేస్తూ వచ్చింది మాత్రం. కానీ నేను మాత్రం ఏం చెప్పినంటే నాకు ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం, రెండు వేల తొమ్మిదిలో నేను ఎంపీగా వచ్చినప్పుడు ఆనాడే యూత్ కాంగ్రెస్ కోటాలో టికెట్ అడిగింది చామల కిరణ్ కుమార్ రెడ్డి. అప్పటి నుంచి కష్టపడుతుండు. ఈరోజు అధిష్టానం ఏ బాబు ఈరోజు అధిష్టానం ఆయన చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకొని ఎంపీ టికెట్ ఇచ్చింది. మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదా లేదా? ఉందా? గెలిపిద్దామా? గెలిపిద్దామా? ఒకసారి చేయలేమంటుంది. గెలిపిద్దామా? పెద్ద మెజార్టీతో గెలిపిద్దామా? సోదరులారా, మనం తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అరవై ఏళ్ల పోరాటాన్ని వెయ్యి మంది ఆత్మ బలిదానం చేసుకునే యువకుల త్యాగాల ఫలితం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. మరి వచ్చిన తెలంగాణ పదేళ్ల పాటు కేసీఆర్ కుటుంబం మాయమాటలు చెప్పి మొత్తం రాష్ట్రం అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని ఆగం చేసింది. ఏమన్నా మన